నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ రాజమండ్రి వెళ్లే నేషనల్ హైవేపై కోరుకొండ సర్కిల్ ఇన్స్పెక్టర్ why Satyakishore ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రాత్రిపూట ప్రమాదాలు జరగకుండా ముందు వెళ్లే వెహికల్ వెనకాల వెళ్లేవారు రేడియం స్టిక్కర్లు కనిపించే విధంగా కోరుకొండ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వారు రేడియం స్టిక్కర్లు అంటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ శ్యామ్ సుందర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
National highway five one six కోరుకొండ నుంచి మనకి రంపచోడవరం వెళ్ళే రహదారి పైన వింటర్ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా యాక్సిడెంట్లు నమోదు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. దీని సందర్భంగా మా పోలీస్ వారు ముందు వెహికల్ ముందు వెళ్ళే వెహికల్ యొక్క నెంబర్ కానీ వెహికల్ వెళ్తుందని చెప్పి కనపడటం కోసం రేడియం స్టిక్కర్లను మా అంతట మేము కొని ఆ ప్రతి వెహికల్కి అంటించడం జరుగుతుంది. దీనివల్ల ముందు వెళ్ళే వెహికల్ వెనకాల వెళ్ళే వారికి క్లియర్గా కనపడటం వల్ల యాక్సిడెంట్లు జ- జరిగే అవకాశం త- తక్కువ ఉంటుందని చెప్పి మేము ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకుంటా ఉన్నాం. ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ మేరకు అండి, ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారు నరసింహ కిషోర్ సార్ ఐపీఎస్ సార్ ఇన్స్ట్రక్షన్ మేరకు కోరుకొండ సర్కిల్ పరిధిలో కోరుకొండ మండలం కానీ, గోకవరం మండలం కానీ, సీతానగరం మండలం కానీ, మూడు మండలాల్లో కూడా మేము పోలీస్ వారి ఖర్చుల మీదే స్టిక్కర్లు కొనుగోలు చేసి ప్రతి వెహికల్కి కూడా వెనకాల అంటించడం జరుగుతుంది.
సార్, అలాగే చూడండి సార్. ఎస్ఐ గారు కనపడతలేదు.
కనపడుతున్నారు, కనపడుతున్నారు.
జాతీయ రహదారిపై స్టిక్కర్ల సందడి.
ఎప్పుడు మారుస్తుంది నెంబర్ ప్లేట్?
కోర్టులోనండి.
<laughs>